ముస్లిమ్స్ అంటే వాళ్ళకి ఎలాంటి గౌరవం ఉందో చెప్పమని అధ్యక్ష. ఎందుకు ఆ? ఎంతసేపు ఎంతసేపు కులాలు మతాలు ఇవే కావాలని అధ్యక్ష? దేశాన్ని దేశాన్ని అభివృద్ధి పరిచే దిశగా పోతున్నాం. మా తెలంగాణ స్టేట్ ప్రతి దాంట్లో కూడా ఏ డిసిషన్ తీసుకున్నా కూడా అందరికీ ఆమోదయోగంగా ఉన్నది అధ్యక్ష. ఇలాంటి ఇలాంటి వాటిని ఖండించవలసిన అవసరం ఉన్నది అధ్యక్ష. మొన్ననేమో అంబేద్కర్ని నిండు సభలో అవమానిస్తారు, దానికి ఎవరు మాట్లాడరు. ఆ? ఇప్పుడు మాకు అంటే పొట్టి శ్రీరాముల పైన మాకు అభిమానం లేదు అధ్యక్ష. స్పీకర్ని అవమానిస్తారు. ప్రతిదీ ప్రతిదీ వీళ్ళు ఇట్లనే మా అధ్యక్ష. ఎక్కడ కూడా మా మా కాంగ్రెస్ అంటే పాకిస్తాన్ టీం అధ్యక్ష, పాకిస్తాన్ టీం అని సంబోధిస్తాడా? అంటే ముస్లిమ్స్లకు ఎలాంటి గౌరవం ఇస్తున్నారు? ముస్లిమ్స్ అంటే మీకు ఎలాంటి అభిప్రాయం ఉందో చెప్పమనండి అధ్యక్ష. ఇంత అన్యాయం అధ్యక్ష. అంటే ఎంతసేపు కులాలు మతాలు ఇవే రెచ్చగొట్టడం అధ్యక్ష. అంటే తెలంగాణ ప్రభుత్వం చాలా సాఫీగా నడుస్తుంది అధ్యక్ష. వీరికి కావాల్సింది కమ్యూనల్ ప్రాబ్లమ్స్, కమ్యూనల్ లేపాలి, కమ్యూనల్ ప్రాబ్లం తేవాలి. ఇదే అధ్యక్ష వీళ్ళకు ఉన్నది ముఖ్యంగా.
The entire fight. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఏ పేరైతే మీరు సురవరం ప్రతాప్ రెడ్డి గారు పేరు పెట్టాలని చెప్పి అనుకుంటున్నారో వారు కూడా ఈ నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేసినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి పేరు మీరు ప్రతిపాదిస్తున్నప్పుడు ఎవరి మీద చేయాలండి? ఏ వ్యక్తి అయితే ఈ రా ఈ రాష్ట్రాన్ని గతంలో నిరంకుశ పాలన చేసి అరాచకాలు చేసినటువంటి నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు ఆ నిజాం నిరంకుశ పాలన పేరును తీసి ఆ పేరును ప్రతిపాదించడం తప్పారు అధ్యక్ష. మీరు ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి పేరు తీసేసి మీరు ఇలా సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు మీరు ప్రతిపాదిస్తా ఉన్నారు కదా, ఏ ప్రతిపాదిక మీద ప్రతిపాదిస్తా ఉన్నారు, ఎందుకు ఆ పేరు మార్చాలనుకుంటున్నారు చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ నిరంకుశ పాలన చేసినటువంటి వ్యక్తి పేరు తీసేసి వారి పేరు పెడితే బాగుండేదని మాత్రమే మేము చెప్పాం. కానీ ఎంఐఎం వారు ఈ రకంగా మాట్లాడడం మంచిది కాదు. ఈ సభలో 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 ఈ రకంగా ఇష్టానుసారంగా సిగ్గు శరం అంటున్నాడు. ముందు ఆయన విత్డ్రా చేసుకోమంటే క్షమాపణ చెప్పమనండి అధ్యక్ష. ఒక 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 వ్యక్తి, ఒక ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినటువంటి వ్యక్తి నిండు సభలో ఈ రకంగా మాట్లాడడం అది సిగ్గుచేటు అధ్యక్ష. ఇది మంచి పద్ధతి కాదు. దాన్ని దయచేసి రికార్డుగా తొలగించాల్సిందిగా కోరుతా ఉన్నాను.